బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థంనకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు సర్వ సమర్పణ అయిపోండి. అనగా పిల్లలైన మీ దగ్గర ఏ కొంచెము కూడా జోబు ఖర్చుల కోసం పాకెట్ మనీ లాగా ఉంచుకోవద్దు. బుద్ధితోటి సర్వస్వము బాపూజీకి, భగవంతునికి సమర్పణ ఇచ్చేసేయండి, అప్పచెప్పండి. నేను మరియు నాది అనేది ఉంటే అది మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. ఇవి ఉన్నవాళ్ళు, ఉన్నటువంటి ఆత్మలు జ్ఞానిగా కారు, యోగిగా కూడా అవ్వరు, ధారణా స్వరూపులుగా కూడా కాలేరు. ఏ ఆత్మ లోపల అయినా సరే మైనర్గా కొద్దిగా అయినా సరే నేను నాది ఉన్నట్లయితే బాప్ సమానంగా అవ్వటం అసంభవం. అందుకని పిల్లలు నేను మరియు నాది అనే దాన్ని త్యాగం చేయండి. సూక్ష్మంగా అయినా సరే మీరు చెకింగ్ చేసుకోండి, చేంజ్ అవుతూ వెళ్ళండి. ప్రతి ఒక్క కార్యమునకు నిమిత్తంగా అయ్యి కార్య వ్యవహారంలోకి రండి. అప్పుడే మీ యొక్క కర్మ యొక్క మీరు కర్మ యొక్క ప్రభావం నుండి రక్షించబడతారు. ఎప్పుడైనా ఏ విధమైన బాధ్యత అయినా సరే బాధ్యత అనుకొనే చెయ్యాలి, దానిలో ఇరుక్కుపోరాదు. నేను చేస్తున్నాను, నేనే చెయ్యాలి అనే అభిమానం కూడా మిమ్మల్ని ఇరికింప చేస్తూ ఉంది. డ్యూటీ అని భావించి సంభాళించుకుంటూ వెళితే మీరు చాలా తేలిగ్గా ఉంటూ ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేయగలుగుతారు. ఇక్కడైతే స్వయంగా భగవంతుడు బాపుగా అయ్యి పిల్లల యొక్క బాధ్యతను తీసుకున్నారు. మరి మీరు విశ్వ పరివర్తన కర్తవ్యము కేవలం బాపు పనిగా, బాపు కార్యంలో సహయోగులుగా అవ్వటమే. ఇంత గొప్ప కార్యంలో సహయోగిగా అవ్వటము, జ్ఞాన స్వరూపంగా, యోగ స్వరూపంగా, ధారణా స్వరూపంగా, ఆత్మగా కావటం జరుగుతుంది. బాపు కార్యంలో సహయోగి ఆత్మలే బాప్ సమానమైన ఆత్మలు. ఏ పిల్లలైతే బాపు పైన 100% నిశ్చయం ఉంటుందో వాళ్ళే సర్వ సమర్పణ అయిపోతారు, బాప్ సమానంగా అవుతారు. పిల్లలు చూడండి, ఈ సమయం బాప్ కేవలం పిల్లల కళ్యాణం కోసమే మీకు చదివిస్తూ ఉన్నారు. చదివించటం కోసమే వచ్చారు. పిల్లల యొక్క కళ్యాణం కోసమే మీకు చదివించటానికే వచ్చారు. మీరు బాపు పైన నిశ్చయం పెట్టుకోండి. భక్తిలో కూడా కీర్తన ఉంది. భగవంతుడు ఒక ఇంట్లో ఏదన్నా రిజల్ట్ ఆలస్యంగా రావచ్చు, కానీ అంధకారం అనేది ఉండదు, చీకటి అజ్ఞానం అనేది ఉండదు. ఎవరిపైనైతే పరమాత్మ పాప్ భగవంతుని యొక్క దృష్టి పడుతుందో వాళ్ళ యొక్క ఎంట్రుకలు కూడా ఎవ్వరూ పీకలేరు. ఇక్కడ స్వయంగా భగవంతుడు మీకు తండ్రిగా అయ్యి మిమ్మల్ని తన సొంతం చేసుకొని సంభాళిస్తూ ఉన్నారు. కొంతమంది సుపుత్రులు ఉండొచ్చు, కొంతమంది కుపుత్రులుగా ఉండవచ్చు. బాపు తన సుపుత్రులకు అకళ్యాణం అవుతూ ఉంటే చూడలేడు కదా. అందుకని బాపు పైన నిశ్చయం పెట్టుకోండి. నాలెడ్జ్ ఫుల్గా అయ్యి చాలా లోతుగా అర్థం చేసుకొని ప్రతి ఒక్క పాయింట్ని స్వయం చెకింగ్ చేసుకోండి, చేంజ్ అవుతూ వెళ్ళండి. ఇప్పుడు పిల్లలకు తండ్రి ఫుల్ సహయోగం ఇస్తూ ఉన్నారు కనుక మీరు తేలిగ్గా ఉండండి, ఖుషీగా ఉండండి. ఉత్సాహ ఉల్లాసంతో పాటు బాపు యొక్క సాంగత్యంలో ఉంటూ తమ గమ్యం వరకు చేరండి. పిల్లలు ఈ సమయంలో బాపు పైన 100% నిశ్చయం పెట్టుకుంటే సర్వ సమర్పణ అయితూ వెళ్తూ ఉంటే మీ యొక్క ప్రతి కార్యం సమయానికంటే ముందే జరుగుతుంది. అత్యధికమైనటువంటి కళ్యాణకారిగా అవుతారు. దీనిలో పిల్లలు నిశ్చయం లోపించటానికి వీల్లేదు.
ఏక్ బల్ ఏక్ భరోసా అనే దాని మీద ఫుల్ అటెన్షన్ పెట్టండి. నిశ్చయంలో లోపం ఉంటే ఏక్ బల్ ఏక్ భరోసాగా ఉండలేరు. మీరు ఏక్ బల్ ఏక్ భరోసా, ఒక్కని మీదే నమ్మకం, ఒక్కని పైనే విశ్వాసం పెట్టుకుంటే సమయానికంటే ముందే గమ్యానికి చేరుకోగలుగుతారు. లేకపోతే అసంభవం అవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.